హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఏంటంటే మన పోరాటాల పోతుగడ్డ అయినటువంటి కరివిరాల kothagudem, సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం ఇక్కడికి వచ్చిన అనమాట. మనం మీరు ఇంతకుముందు వీడియోలో చూసినారు కదా, మన కామ్రేడ్ మారోజు వీరన్న జన్మస్థలమైనటువంటి కొత్తగూడ గ్రామానికి వచ్చిన ఈరోజు ఎందరో ఈ గ్రామం చరిత్ర చెప్పుకోవాలనుకుంటే చాలా చాలా చరిత్ర కలిగిన ఊరు అనమాట. చెప్ ఊరు ఆనాడు రైతాంగ సాయుధ పోరాటంలో ఎందరో మంది కామ్రేడ్స్ని తయారు చేసి మన రాష్ట్రాలకి నిజాం సర్కారుని కూలగొట్టడానికి ముఖ్య పాత్ర పోషించినటువంటి ఊరు అన్నమాట. చాలా గౌరవంగా చెప్పుకోవచ్చు ఈ ఊరి గురించి. ఎందరో మహనీయులు పుట్టి పెరిగి ఈ ఊరికి చాలా చరిత్ర ఉందన్నమాట. అదేవిధంగా చూసుకున్నట్టయితే భీమిరెడ్డి నరసింహారెడ్డి, కుశలవరెడ్డి, అదేవిధంగా mallu swarajyam, మారోజు వీరన్న, ఇంకా చాలామంది ఉన్నారు. చిన్న చిన్న వాళ్ళు ఇట్లా దళాలు పెట్టి ఇవన్నీ చేసినారు. మరి ఇదివరకు మీరు చూసినారు మారోజు వీరన్న home tour కానీ, జీవిత చరిత్ర కానీ, అదేవిధంగా భీమిరెడ్డి కుశలవరెడ్డి. ఇప్పుడు mallu swarajyam భీమిరెడ్డి కుశలవరెడ్డి వాళ్ళ సొంతం చెల్లెలు కాబట్టి అదే అన్న అడుగుజాడలో నడవాలని చెప్పేసి mallu swarajyam అనుకుందనమాట. ఇప్పుడు mallu swarajyam home tour చూద్దాం ఏ విధంగా ఉంది ఏం కథ అనేది. ఈ ఊరుకు మాత్రం చాలా చరిత్ర అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ ఊరిలో పుట్టినందుకు చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నారు చాలామంది, ఎందుకు పుట్టలేదా అని. ఇప్పుడు చూస్తున్న సిచ్యువేషన్, ఇప్పుడు చేస్తున్న ప్రభుత్వాలు కూడా అట్లనే ఉన్నాయి అనమాట. ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఇదే విధంగా ఆలోచిస్తున్నారు. మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే సైబీరియన్ కొంగలు నాలుగు వేల కిలోమీటర్ల దూరం నుంచి ప్రయాణించి ఇక్కడ మన kothagudem mallu swarajyam వాళ్ళ ఇంటి ముందు ఉన్నాయి. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఆనాడు వెనకటి కాలంలో పెట్టిన చింతలు అన్నమాట ఇవన్నీ. ఒకప్పుడు గబ్బిలాలు గబ్బిలాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు సైబీరియన్ కొంగలు అడ్డా అయిపోయింది ఇది. ఎన్నో వేల కిలోమీటర్ల నుంచి ఇక్కడికి వచ్చి జీవనం సాగిస్తున్నాయి. దగ్గర దగ్గర వచ్చేసి ఒక పది పదిహేను చింతలు అనుకున్నాయి. చింతలు వేపలు ఇక్కడ సెంటర్ ఇది వచ్చేసి అక్కడ కనిపిస్తుంది కుశలరెడ్డి వాళ్ళ విగ్రహం. అక్కడ చూస్తున్న ఇల్లు అదే అనమాట. ఇది సైబీరియన్ కొంగలకు కూడా అడ్డా అయిపోయింది. ఇక్కడ గబ్బిలాలు అండ్ సైబీరియన్ కొంగలు ఉన్నాయి. mallu swarajyam తన పదహారవ ఏట తుపాకీ చేతులు బట్టి పదహారవ ఏట మొట్టమొదటి మహిళగా రజాకారులపై ఎదురు పోరాటం చేసిందనమాట. తొలి రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొన్నది. తన పదహారవ ఏట పాల్గొందని చెప్తున్నారు ఇక్కడ.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నది mallu swarajyam ఇల్లు అనమాట. ఇదే కుశలవరెడ్డి నరసింహారెడ్డి ఇల్లు కూడా. కుశలవరెడ్డి నరసింహారెడ్డి వాళ్ళ చెల్లె అవ్వడం వల్ల ఇదే ఇంట్లో పుట్టి పెరగడం జరిగిందనమాట. ఇది వచ్చేసి kothagudem ఊరు, కరివిరాల kothagudem అంటారు, తుంగతుర్తి నియోజకవర్గం, సూర్యాపేట జిల్లాలో కలదు. ఈ ఇల్లు ఏ విధంగా ఉంది అనేది చూద్దాం. ఆనాటు రజాకారుల కాలంలోనే కట్టడాలు జరిగింది. వీళ్ళు ఒక రెడ్డిస్ కుటుంబంలో పుట్టడం వల్ల అయినప్పటికీ దొరల ఇంట్లో పుట్టినప్పుడు కూడా ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో దళితులకు మంచి చేయాలనే ఉద్దేశంతో ముందుకు సాగారనమాట వీళ్ళు. వీళ్ళ అన్న అయినటువంటి నరసింహారెడ్డి అతని బాటలోనే నడవడం జరిగింది మన mallu swarajyam గారు. mallu swarajyam గారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరంలో పుట్టేసి రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో మొన్ననే జరిగిపోయింది అనమాట. ఇది చూసినట్టయితే ముందు భాగం ఇక్కడ చూడండి, సేమ్ ఆనాడు ఎట్లా కట్టినారో కట్టడాలు డంగు సున్నం అలాంటితో వాటితోనే కట్టిరనమాట. మళ్ళీ రిపేర్ చేసినారు. ఇప్పుడు వీళ్ళు స్థిర నివాసులు మనవన్లు కానీ మనవరాళ్ళు కానీ హైదరాబాద్లో ఉంటున్నారట. ఇక్కడ చూసినట్టయితే చూడండి, మనం ఇప్పుడు లోపలికి వెళ్ళేదే చూద్దాం. తాళం వేసినారు, ఎవరో ఒకరు ఊరికి చల్లడం జరుగుతుందట. అక్కడ చూసినట్టయితే చూడండి, కుశలవరెడ్డి వారి ఫోటో కానీ ఉన్నాయి వెనకటి అవన్నీ. ఇది చూసుకున్నట్టయితే వెనక భాగం ఇది వచ్చేసి సాయుధ రైతాంగ పోరాట యోధులైనటువంటి mallu swarajyam గారి ఇల్లు ఆనాటు ఎప్పుడుంది ఎట్లా ఉన్నదో చెక్కు చెదరకుండా ఇప్పటికి కూడా వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నా కూడా అట్లే ఉంది. ఎన్నో వింతలు విశేషాలు ఉన్నాయి. వెనకటి కాలం నాటి అవి కూడా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం చూడండి. mallu swarajyam గారు వాడిన ఇల్లు ఇదే అనమాట. ఇప్పుడు లోపలికి వెళ్ళేసినట్టయితే ఎన్నో సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఆవరణ అన్నీ చూద్దాం. ఇక్కడ చూసినట్టయితే చూ సూట్ కేసు చూడండి, ఒక వంద సంవత్సరాల క్రితం వాడిన సూట్ కేసులు. అదే అక్కడ మీరు చూస్తున్నట్లయితే చూడండి, కుందెన, సందక, కుర్చీలు, ఇంకా ఏ విధంగా చూడండి. ఇక్కడ చూసినట్లయితే మీరు దుగుడు వెనకటి కాలంలో ఏ విధంగా ఉన్నాయో అన్నీ ఉన్నాయన్నమాట. ఇవి చూడండి, ఇక్కడ మీరు చూసినట్లయితే ఇప్పుడు పడబడిపోయింది కాబట్టి ఇక్కడ చూసినట్లయితే మీరు mallu swarajyam గారు వాడినటువంటి రోలు ఎన్ వెనకటి కాలంలో పొయ్యి మన సేమ్ ఇప్పుడు మనం ఎట్లా వాడుకుంటున్నామో మిడిల్ క్లాస్ వాళ్ళు అట్లనే వాడి ఉండేరట వాళ్ళు కూడా. ఈ చెక్కలు చెదర్లు అన్నీ చెదలు పట్టిపోవడం వల్ల ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే వెనకటి కాలంలో చెక్కలతోనే అల్మారి, బీరువాలు ఇవన్నీ చేసేది కదా. ఇవన్నీ చూడండి కొంచెం చెదలు బట్టి ఖరాబ్ అయిపోయినాయి అనమాట వర్షానికి తడిసి. కిటికీలు, సున్నం ఇవన్నీ చూడండి. పై కిటికీలు చూసినట్టయితే వాళ్ళు ఇక్కడ వెనక భాగంలో ఉండట్లేరు కాబట్టి ఇట్లా వదిలేసిపోయినారు, అది ఖరాబ్ అయిపోయింది. చూడండి, ఆసాలు దూలాలు అంటారు కదా అవే. ఇక్కడ చూసినట్టయితే అల్మారి ఒక వంద సంవత్సరాల క్రితం తయారు చేసినటువంటి చెక్క అల్మారి అనమాట. ఇప్పుడు మనం మొత్తం వాడేటి ఇనుపై కాబట్టి ఇవి చూడండి, ఒక అల్మారి చిన్నది ఎట్లా ఉందో. ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట.
ఇది ఇంటి వెనక వచ్చేసి బాత్రూమ్ టైప్ అనమాట. ఇది చాలా పెద్దగా కట్టారు, ఇది బాత్రూమ్ టైప్. ఇక్కడ వచ్చేసి ఇదనమాట. ఈ ప్లేస్ ఉంది కదా, ఈ ఖాళీ ప్లేస్ మొత్తం బాగానే ఉంది. ఒక గుంట రెండు గుంటలు అనుకుంటుంది బయట. ఈ కుళ్ళ ప్లేస్లో మొత్తం కూరగాయల చెట్లు వేసేది అనమాట. ఇక్కడ ఒకటి ఉంది బాత్రూమ్ లాంటిది. ఇక్కడ కూరగాయల చెట్లు వేసి వీళ్ళకి నీళ్లు పట్టేది అనమాట. నీళ్లు పట్టేసి కూరగాయలు పెంచేవాళ్ళు. చూడండి, మీరు ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ వంటశాలలో ఒక ఒక గది ఇక్కడ కూల్చి కూల్చడం జరిగింది, కూలిపోయింది అనమాట. వీళ్ళు అప్పుడప్పుడు వస్తుంటూ మంచిగున్న కాడికే వీళ్ళు ఉండిపోతారంట, వీళ్ళ బిడ్డలు కానీ అల్లుళ్ళు కానీ. ఇది వెనక సైడ్ వచ్చేసినట్టు ఇప్పుడున్న దుస్థితి ప్రకారం మొత్తం చెట్లు చెదలు అయిపోయింది ఇది.
ఓకే ఫ్రెండ్స్, చూసిరు కదా, ఇదనమాట మన mallu swarajyam యొక్క home tour. అదే కుశలరెడ్డి, భీమిరెడ్డి కుశలరెడ్డి, అదేవిధంగా నరసింహారెడ్డి వాళ్ళ సొంత చెల్లెలు కాబట్టి పుట్టి పెరిగిన ఊరు కరివిరాల kothagudem అనమాట. ఇప్పుడు ఏ విధంగా ఉందో చూసినారు కదా. అయితే mallu swarajyam గారు రెండుసార్లు సిపిఎం పార్టీ తరపు నుంచి రెండుసార్లు అసెంబ్లీ స్థానానికి ఎంపిక అవ్వడం జరిగిందన్నమాట. అయితే దళ కమాండర్గా చేసిన తర్వాతకి సిపిఎం పార్టీలోకి చేరి అందులో ఉండి పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఎనభై మధ్య కాలంలో ఈమె రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిందని చెప్తున్నారు. ఎంతోమంది ఆకతాయిలను అదేవిధంగా సాయుధ రైతాంగ పోరాట యోధులుగా తీర్చిదిద్ది వారి యొక్క భూములను ఒప్పజెప్పి రజాకారులపై యుద్ధం తిరగబడ్డ తొలి మహిళగా చెప్పుకోవచ్చు అనమాట. రారాని యవ్వ నడుం కడదామని చెప్పేసి అదేవిధంగా ఏ విధంగానైతే ఆ నినాదాలతో పాటలతో కూడుకున్నాయో పోరాటాల పోతుగడ్డమ్మ ఇది కరివిరాల kothagudem అయ్యమ్మ అనే సాంగ్ కూడా ఎట్లా ఇట్లయినా సేమ్ అదే రకంగా ఉండేసి సూర్యాపేట జిల్లా అనగానే బడతలందుకొని కట్టిన ఊరు అని చెప్తే అందరికీ అర్థమవుతుంటుంది. చాలా చరిత్ర కలిగిన ఊరు అనమాట. చాలా ఫేమస్, చాలా గర్వకారణంగా ఉంది ఇక్కడ చుట్టుపక్కల మా ఏరియా దగ్గర ఉండడం ఇదే అనమాట. చూసి ఒక లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొని వస్తా. Thank you. Okay friends, చూసినారు కదా, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం మమ్మల్ని పోరాడిన చాలామంది కామ్రేడ్స్ వల్ల పుట్టి పెరిగిన ఊర్లో ఉన్నాం మనం. ఈ విధంగా ఇప్పుడు చూసినట్టయితే mallu swarajyam ఇల్లు ఏ విధంగా ఉంది, అదేవిధంగా మీకు ఇంతకుముందు వీడియోలో చూపించినా కదా, భీమిరెడ్డి కుశలరెడ్డి, నరసింహారెడ్డి, మారోజు వీరన్న వాళ్ళ ఊరు మొత్తం పుట్టి పెరిగిన ఊరు ఇదే అనమాట, కరివిరాల kothagudem. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.